ఏపీలో తాజా ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు, ఇవాళ అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం నేపథ్యంలో అందరి దృష్టి మాజీ సీఎం వైఎస్ జగన్ పైనే నెలకొంది. అసలు జగన్ అసెంబ్లీకి వస్తారా, వస్తే కూటమి ప్రభుత్వం ఆయన విషయంలో ఎలా వ్యవహరించబోతుందనే చర్చ జరిగింది. అయితే మాజీ సీఎం అయిన జగన్ కు ఈసారి విపక్ష హోదా దక్కకపోవడంతో అసెంబ్లీలో ఆయన్ను సాధారణ ఎమ్మెల్యేగానే పరిగణించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే చివరి నిమిషంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. మాజీ సీఎం అయిన వైఎస్ జగన్ విషయంలో సానుకూలంగా వ్యవహరించాలని ప్రభుత్వానికి వైసీపీ విజ్ఞప్తి చేసింది. శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్కు ఈ మేరకు వైసీపీ నుంచి వినతి అందింది. దీంతో ఆయన విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించారు. జగన్ విషయంలో ఎలా వ్యవహరించాలో పయ్యావులకు దిశానిర్దేశం చేశారు. జగన్ హోదాకు భంగం కలగకుండా చూసుకోవాలని ఆదేశించారు. దీంతో ఇవాళ అసెంబ్లీకి వచ్చిన జగన్ను నేరుగా కారుతో పాటే లోపలికి అనుమతించారు. అంతేకాదు, ఆయన ప్రమాణ స్వీకారం కూడా సాధారణ ఎమ్మెల్యేల తరహాలో ఎక్కడో చివర్లో కాకుండా ముందుకు జరిపారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, ఇతర మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ కు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించారు. దీంతో జగన్ కూడా ఆ మేరకు వీరి తర్వాత ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా బీఏసీలో వైసీపీకి అవకాశం కల్పిస్తారా లేదా అన్న చర్చ జరుగుతుంది.